అధికారంలో ఉన్నప్పుడు కాకితో కబురంపితే వచ్చి వాలిపోయారు. అధికారం కోల్పోయాక అడుగు పెట్టేవారే కరువైపోయారు. ఆ నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి అంత దారుణంగా దిగజారిపోయింది. అక్కడ పార్టీ ఇన్ఛార్జ్ ఎవరో తెలీదు. సీనియర్లు చాలా మంది ఉన్నా క్యాడర్ను పలకరించే నాథుడే లేడు. ఇప్పుడు టీడీపీ హవా కొనసాగుతుండటంతో మరి వైసీపీ నేతలు తూర్పు తిరిగి దండం పెట్టాల్సిందేనా? మరి ఆ నియోజకవర్గం ఏది? అక్కడి సీనియర్ నేతలు ఎవరు?
గుంటూరు జిల్లాలో అత్యంత ముఖ్యమైన నియోజకవర్గం మంగళగిరి. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ భారీ మెజారిటీతో గెలిచారు. గత ఎన్నికల్లో లోకేష్ ఓడిపోయినా మొన్నటి ఎన్నికల్లో గెలిచేదాకా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకునే ఉన్నారు. దీంతో ప్రజలకు నారా లోకేష్ అందుబాటులో ఉంటూ బాగా దగ్గరయ్యారు. ప్రజా దర్బార్ కూడా నిర్వహిస్తున్నారు. దీంతో టీడీపీ హవా బలంగా వేస్తోంది. క్యాడర్ మొత్తం యాక్టివేట్ అయింది. ఇదంతా బాగానే ఉన్నా ఫ్యాన్ హవా బలంగా వీచిన ఈ నియోజకవర్గంలో వైసీపీ అడ్రస్ ఇప్పుడు ఎక్కడుంది అన్న ప్రశ్నే ఆసక్తికరంగా మారింది. మంగళగిరి నియోజకవర్గం వైసీపీకి ఇప్పుడు ఇన్ఛార్జ్ కూడా లేని సెగ్మెంట్గా మారిందా అన్న అనుమానాలు క్యాడర్ నుంచి వినిపిస్తున్నాయి. ఫ్యాన్ పార్టీ నాయకులు ఎవరు, ఇన్ఛార్జి ఎవరు అనేది కూడా ఎవరికీ తెలియటం లేదంటే ఆశ్చర్యపోవాల్సిందే అంటున్నారు స్థానిక రాజకీయ పరిశీలకులు. తమను నడిపించే పార్టీకి దిశానిర్దేశం చేసే ఆ నాయకుడు ఎవరని వైసీపీ క్యాడర్ చెవులు కొరుక్కుంటున్నారు. ఒకప్పుడు మంగళగిరి రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్గా ఉన్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆలియాస్ ఆర్కే రాజకీయ సన్యాసం తీసుకున్నారా లేక రెస్ట్లో ఉన్నారా అని అడుగుతున్నారు ఇక్కడి ప్రజానీకం. ఈ గ్యాప్ వ్యూహాత్మకమా లేక వెనకడుగా అని చర్చించుకుంటున్నారు పార్టీ క్యాడర్. ఏదేమైనా నేతలు అందుబాటులో లేకపోవడంతో కార్యకర్తలు ఎవరిని సంప్రదించాలో తెలియక సతమతమవుతున్నారట. ఒకప్పుడు వైసీపీకి కంచుకోటగా ఉన్న మంగళగిరి నియోజకవర్గం ఇప్పుడు కనీసం ఇన్ఛార్జ్ అయినా లేకపోవడంపై పార్టీ శ్రేణులు నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. గత రెండు ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ను ఓడించి చరిత్ర సృష్టించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ అధినేత జగన్ ఆర్కేను పక్కనబెట్టి బీసీలకు టికెట్ కేటాయించారు. దీంతో మొదట ఆర్కే పార్టీపై అలిగి కాంగ్రెస్ తీర్థం కూడా పుచ్చుకున్నారు. ఆళ్ల చేతిలో రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన గంజి చిరంజీవికి టికెట్ ఇవ్వటాన్ని మొదటి నుంచి ఆర్కే వ్యతిరేకించారు. ఆర్కే పార్టీ వీడిన తర్వాత జరిగిన పరిణామాల్లో గంజి చిరంజీవిని కాదని మురుగుడు హనుమంతరావు కోడలు లావణ్యకు టికెట్ ఇచ్చారు. దీంతో ఆర్కే మళ్లీ వైసీపీలో చేరారు. లావణ్య విజయం కోసం గట్టిగానే కష్టపడ్డారు. లోకేష్ను మరోసారి ఓడించేందుకు అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ లోకేష్కు రికార్డు స్థాయిలో తొంభై వేల మెజారిటీ రావడంతో వైసీపీ శ్రేణులు కంగుతిన్నాయి. లోకేష్ విజయంతో పాటు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో మంగళగిరిలో వైసీపీ కకావికలమైంది.
అప్పటి వరకు పార్టీ కోసం పనిచేసిన ఆర్కే ప్రస్తుతం నియోజకవర్గానికే రావటం లేదట. ఇక పోటీ చేసిన మొదటిసారే ఓడిపోయిన లావణ్య కూడా ఇంటికే పరిమితమయ్యారు. అటు చిరంజీవి కూడా పార్టీకి అంటిముట్టనట్లుగానే ఉంటున్నారని కార్యకర్తలంతా బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. అటు పార్టీ సీనియర్ నేత వేమారెడ్డి తాడేపల్లి మండలానికే పరిమితమయ్యారు. ఈ పరిస్థితుల్లో పార్టీని నడిపించేది ఎవరా అని కార్యకర్తలంతా ఆశగా ఎదురుచూస్తున్నారు. రాజధాని నియోజకవర్గం కావడంతో మంగళగిరిపై అటు టీడీపీ కూడా ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఈ క్రమంలో వైసీపీని ముందుండి నడిపించే నాయకుడే కరువయ్యాడు. మంగళగిరిలో ఇన్ఛార్జి గాని, ఇన్ఛార్జి స్థాయి గల నేతగాని లేకపోవటం పార్టీ శ్రేణులకు ఇబ్బందికరంగా మారిందంటున్నారు. మరోవైపు వైసీపీ ముఖ్య నేతలపై అధికార పార్టీ నేతలు కేసులు నమోదు చేస్తుండటంతో కార్యకర్తల్లో మరింత ఆందోళన కలిగిస్తోందట. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఆర్కే ముఖ్య అనుచరులపై కేసులు నమోదు చేస్తున్నారు. ఏకంగా ఆర్కేనే ఈ కేసులో ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. మరికొందరు నాయకులు, కార్యకర్తల మీద కూడా కేసులు నమోదయ్యాయి. ఇలాంటి పరిస్థితుల్లో నాయకుల్లో, క్యాడర్లో ధైర్యం నింపి పార్టీకి జవసత్వాలు తీసుకొచ్చే చరిష్మా గల లీడర్ రాక ఇప్పుడప్పుడే సాధ్యం కాదు అనుకుంటున్నారట కార్యకర్తలు. మరి మంగళగిరిలో రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలంటున్నారు రాజకీయ నిపుణులు.